ఈ ప్రపంచంలో మనిషి పుట్టక పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో కష్టాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ కష్టాలను అధిగమించడానికి ప్రజలు మొట్టమొదటిగా చేసే పని దేవుడికి తమ కష్టాల గురించి మొరపెట్టుకోవడం. నిత్యం దేవుడికి పూజలు చేసి తమకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలని దేవుళ్ళని వేడుకుంటూ ఉంటారు. మనలో చాలామంది ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని తమ కష్టాలు తీరిపోతే మొక్కులు తీర్చుకుంటామని దేవుడికి మొరపెట్టుకుంటారు. అయితే తమ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయాలకు వెళ్ళి వారు మొక్కిన మొక్కులను చెల్లించుకుంటారు. అయితే మరికొంతమంది ప్రజలు ప్రజలు మాత్రం దేవుడికి ఇచ్చిన ప్రమాణం మర్చిపోయి మొక్కుల గురించి ఆలోచన చేయకుండా ఉంటారు. మరికొంతమంది అయితే దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడు మొక్కు గుర్తురాని వారు మళ్ళీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి మొక్కుకున్న మొక్కు తీర్చలేదని గుర్తుకు వస్తుంది. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్ళకు కోపం వస్తుందా? మరి దీని గురించి పండితులు ఏం చెప్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుడికి మొక్కిన మొక్కులను చెల్లించకపోతే దేవుళ్లకు కోపం రాదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే మన హిందూ దేవుళ్లకు తమ భక్తులంటే తమ పిల్లలతో సమానమని పండితులు చెబుతున్నారు. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు తమ పిల్లలపై కోపం చూపించరు. అలాగే దేవుళ్ళు కూడా తమ భక్తులను కష్టాల పాలు చేయరు. అయితే మీ మొక్కులు కనుక మీరు మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఉంటే మాత్రం తప్పకుండా దేవుడికి తీర్చడం మంచిది అని పండితులు చెబుతున్నారు. అయితే ఒక మనిషి ఏ సమయంలో తన మాట మీద నిలబడుతున్నాడని ఎవ్వరికి వారు తెలుసుకునేందుకే ఈ మొక్కులు ఉపయోగపడతాయి. మనిషి ఇచ్చిన మాటపై నిలబడుతున్నాడా లేదా అనే దాన్ని చెప్పేందుకే ఈ మొక్కులు వచ్చాయని పండితులు చెబుతున్నారు. మనకు ఏదైనా ఆపద వస్తే దేవుణ్ణి మొక్కుకుంటాం. దేవుడా, నాకు ఇది నెరవేరితే వంద కొబ్బరికాయలు కొడతాను, హుండీలో ఇంత డబ్బులు వేస్తాను, అన్నదానం చేస్తామని దేవుడికి మొక్కుకుంటారు. అయితే దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎటువంటి పుణ్యఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. దేవుడి హుండీలో ఏడు రూపాయలు వేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమవుతాయి. అలాగే మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి వెంటనే తీరిపోతాయి. నవరాత్రుల సంఖ్య తొమ్మిది కాబట్టి దేవుని హుండీలో తొమ్మిది రూపాయలు వేస్తే నరదిష్టి తొలగిపోతుంది. అలాగే మీ జీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవుడి హుండీలో పదకొండు రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవుడి హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మీ కుటుంబం మొత్తం ఎల్లప్పుడూ సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. చాలామందికి తమ జాతకంలో అదృష్టం అనేదే ఉండదు. ఏ పని చేసినా మంచి ఫలితం ఉండదు. అలాంటి వారు దేవుడి హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే యాభై నాలుగు అనేది గురు అనుగ్రహ సంఖ్య కాబట్టి హుండీలో యాభై నాలుగు రూపాయలు వేస్తే గురు అనుగ్రహం లభించి మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. నూట పదహారు అనేది ఆశీర్వాద మూల సంఖ్య కాబట్టి మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే దేవుడి హుండీలో నూట పదహారు రూపాయలు వేయాలి. దీనివల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. దేవుడి హుండీలో నూట ఒక్క రూపాయలను వేస్తే అఖండ రాజయోగం, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మనం దేవునికి చేసే పూజల వల్ల, దేవాలయాల్లో చేసే ప్రదక్షిణల వల్ల, పేదవారికి చేసే దాన ధర్మాల వల్ల మన తలరాతను మార్చుకోవచ్చని స్వయంగా బ్రహ్మదేవుడే వివరించాడు. అయితే మనం పుట్టినప్పుడే దేవుడు మన తలరాతని రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మదేవుడు మన నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ మానవులు చేసే పూజలతో, దాన ధర్మాలతో, అలాగే దేవునికి చేసే ప్రదక్షిణల వల్ల మన తలరాతను మనమే మార్చుకోవచ్చని బ్రహ్మదేవుడు రాశాడంట. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. అలానే పదకొండు ప్రదక్షిణలు చేస్తారు. అయితే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా శతగోపురం పెట్టించుకొని తీర్థం తీసుకోవాలి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపురం పెట్టేటప్పుడు మన తలను వంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. ఇది చాలామందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుందంట. నవగ్రహాలకు మూడు ప్రదక్షిణలు చేస్తే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. సంతానం లేనివారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణం మాత్రమే చేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండో అవతారమే తాబేలు కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా తాబేలు విగ్రహం ఉండాలి. ఎవరైతే విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తారో వారికి లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం, కరుణ, కటాక్షల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా తన తలరాత ఏంటి ఇలా ఉందని కృంగిపోకుండా మీ తలరాతను మార్చుకోవడానికి దేవునికి పూజలు, దాన ధర్మాలు, పేదలకు సహాయం చేయండి. వీటి వల్ల మీ తలరాతను మార్చుకోవచ్చని పండితులు చెబుతున్నారు.
ఉదాహరణకి ఒక వ్యక్తి తలరాతను బ్రహ్మదేవుడు వంద ఏళ్ళు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి యొక్క ఆయువు తగ్గుతుందంట. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మన చేతుల్లోనే ఉందని బ్రహ్మ చెప్పాడు. తెలుసుకున్నారు కదండి మన తలరాతని మనమే ఎలా మార్చుకోవచ్చో. అలానే హుండీలో డబ్బులు ఎంత కానిక వేస్తే మనకు ఎలాంటి ఫలితం కలుగుతుందో, దేవునికి మొక్కులు మొక్కున్నప్పుడు చెల్లించకపోతే మనకి మననైతే ఆ దేవుడు ఏమీ చేయడు. కానీ మనం మొక్కులు మాత్రం మన బాధ్యత ప్రకారం నెరవేర్చాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.